సీరియస్ అవ్వద్దు మా అత్తరు డబ్బులు ఇవ్వగానే ఇచ్చేస్తారని చెప్పారు కదా బాబాయ్ మరి నాకేమిత్తావు నాకు ఫీలో కదే తల్లి ఆపు పెళ్లికి ముందు నుంచి చెబుతున్నావు కట్నం లాగానే కట్నం లాగానే ఇంకా నేను నమ్ముకుంటే ఇదిగో ఇదే పాక ముందు చెనక్కాయ కొట్టుకోవాలి ఇంకా చూడు మర్యాదగా బిల్లు కట్టు లేదా చేప ముక్క కళ్ళు చుక్క నిమ్మచక కాదు కదా కనీసం ఉల్లి చుక్క కూడా ఈడికి మనకి సెల్ నీకు నాకు జోకులు ఏంటి అప్పటికప్పుడు కాళ్ళు పట్టుకుంటారు తిరిగి అడిగితే కాళ్ళు పట్టేసుకుంటారు అదే ఫీలింగ్ ఫోన్ లే కాళ్ళు పట్టుకుని అడుగుతా కళ్ళు పంపించా ఏదో అంతా నిన్ననేమో లాభం రా మా అత్తగారిని మాం గారినే అనాలి నా నోటి కాడికి కళ్ళు కెత్తారు చెప్తాను అల్లగారి గారి దగ్గర నుంచి ఫోన్ వచ్చింది కదండి ఆ వచ్చిందే పెద్దవాళ్ళకి ఫోన్లు చేసేయడం సులువే కానీ ఇక్కడ కొన్ని పద్ధతులు ఉంటాయి ఇదిగా రికమండేషన్ చేసిడమే ఈజీ కానీ బ్యాంక్ అన్నకు కొన్ని రూల్స్ ఉంటాయి ఆ రూల్స్ కి గా లోన్ ఇవ్వడం కష్టం ఆ సంగత తెలియడం లేదు ఐదు నిమిషాలు ఆగిండాయి ఈ విషయం అప్పలని అడిగిన చెప్పుతాను మరి అదే ఇవ్వడం కష్టం లేను కాని లేదు కదా చెయ్యవాలండి సారీ ఆ చూడు బాబు ఆడు చూడలేడు మీటైపే మీరు సగమే అందుకే కదండి ప్లైన్ కోట ఇందులో కాదండి మొత్తం ఆయనకి అదేనండి మా ఊడు చూడలేడు కదా అందుకే నన్ను చూసి తీసుకోమన్నారు పోనీ సంతకం పెడతాడా పెద్దండి నేల ముద్ర వేస్తాడు ఎక్కడేమంటారు కన్నా నీకే ఎక్కువ కంగారుగా ఉన్నట్టుంది అయితే డబ్బు కదండి చూడలేని వాడికంటే చూసేవాడికి ఆత్రం ఎక్కువ ఓహో ఇదిగో ఫైల్ పట అదే ఇదిగా బాబు ఇక్కడ వేల ముద్రాయి అదే అలాగా ఇదిగో కాస్ తీసుకో బాబు తనుకో నెక్కట్టుకో తనుకో తనుకో ఏమండే లోపల ఇంకో ఏలు ముద్ర ఏం చేయమంటారా దేనికే నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఎక్కర్లేదు ఈ వాటర్ సరిపడినది అయితే లోన్ ఆ వచ్చింది వచ్చింది అమ్మాయి కదా చెప్పడం రాకపోవడం అమ్మా వసంతి మంచి పట్రా ఆ మేనేజర్ వంకర్ కన్నాడు చాలా ఎక్స్ట్రా చేశాడు నేనే మేనేజ్ చేశాను అవునవును ఈ డబ్బు కోసం వీడు చాలా కష్టపడ్డాడు అమ్మా ఈ డబ్బు నీ చేత్తోనే బావుకి ఏం బాబు ఈ డబ్బంతా ఇప్పుడే కావాలా ఇదిగో ఇదే నాకు నచ్చదు ఇచ్చే అమ్మా కనీసం అక్క పైన తీరుతుంది మా బావ బంగారం ఎప్పుడు మాట తప్పడం బావా ఎక్కనైనా అక్కని తడి పెట్టించొద్దు బావా గుండెలు పిండేసే మాటలు మాట్లాడక బావా ఈ డబ్బు ఎవరికోసం తీసుకున్నాను ఎవరికోసం మీ అక్కడ అల్లుడు డబ్బు చేతికొచ్చేసరికి దేవుడు లాంటి మాంగారిని చేసే బుద్ధి మాత్రం బాగా బయట పులి అల్లుడు ఇదే అత్త సొమ్ము అల్లుడు దానం చేయటం అంటే సుమ్మ అత్తగారిదైనా అల్లుడికి దానం చేసే మనసు ఉండాలి కదా

మూడు గాయలు రాసుకో చంద్రం కథ నలభై రాసుకో అదేంటండి మూడు గాయలు ముప్పైగా ఇలా అప్పిస్తుంది ఎందుకు ఎంత రాసినా అడగరని తాగినోడికి ఏ జ్ఞాపకం రాసుకో తాగిన మోసం చేయడం తప్పండి మనం ఉయ్యండి చేసేది తప్పుడు వ్యాపారం దానిలో మళ్ళీ నీకు ఒకటి అయినా ఈ వ్యాపారం నేను కండ బలంతో చేస్తానని అనుకున్నావా బుద్ధి బలంతో బుద్ధి బలంతో బుద్ధి లేదా ఇప్పుడే పొగాకు మొఖం ఈ నోట్లో ఎట్టుకున్నాడు నీకు ఎక్కడ నచ్చలేదు నువ్వు అక్కడ ఎట్టుకో ఏంటంటే దాని నుంచి కండ బలం బుద్ధి బలం తెగ బిల్డ్ అప్ ఇచ్చేస్తాం నీలాంటి ఈజీగా ఎదవం చేస్తాను తెలుసా ఏంటి నన్నే చేస్తా ఒక్కసారి కాదు మూడు సార్లు చేస్తాను ఏంటి మా గురుగారు మూడు సార్లు ఎదవం చేస్తావా చేస్తాను రా పందివా పందవే ఒకటోసారి నేను మీ గురువు గారిని అర్థం చేసినప్పుడు మా వాళ్ళు మీరు కళ్ళు ఫ్రీగా ఇవ్వాలి ఓకే రెండోసారి చేసినప్పుడు మళ్ళీ ఫ్రీ మూడోసారి చేసినప్పుడు ఫ్రీ ఏడు సేవలు అది మొదటి రెండు సార్లు ఇచ్చావు కదా మూడోసారి అని ఎరైటీ ఉండాలి అయితే మా సుఖమని బయట ఇదేస్తాం సుఖమే ఎవర్రా మా గురువు గారు మరదలండి ఏం చేస్తుంటా బయటకు వస్తే వస్తున్నా లేచిపోద్దాని లోపలే ఉంచారండి మనకి కరెక్ట్ మూడోసారి చొక్కమ్మను బయటకి తీసుకురావాలి అలాగేనండి చొక్కమ్మ నీళ్ళు చూడక చాలా ఒప్పుకోను అయితే నువ్వు ఎవరైనా ఒప్పేసుకో అదే ఒప్పుకుంటాను అయితే పని నేను ఒప్పేహా సరే పని వెళ్ళి చెప్పు అదే ఇప్పుడు నేను మొంత సేత్తో పట్టుకోకుండా కళ్ళు మొత్తం తాగేస్తాను ట్రా చేసుకోనా ఎక్స్ట్రా లేవు ఆ మొంత మూతికి తగలదు సేత్తో అట్టుకో మొత్తం తాగేస్తాం మొంత మూతికి తగలకుండా మొత్తం తాగేస్తాం మొంత సేతో అట్టుకోలేదు మొంత మూతికి టచ్ అవ్వలేదు ఎదవైపోయో ఒకటే వెంట సరే రెడీగా ఉండే నాకు అట్టుకొచ్చండి నేను ఈ మధ్య ఎదవలతో మాట్లాడడం మానేషిన్ కానీ నేను మాట్లాడుతున్నాను బాబా ఎవ మాటలు మాట్లాడితే తప్పు కానీ అదో మాట్లాడితే తప్పే ఉంది బాబా రే బాబు నువ్వు ఏ నక్షత్రంలో పుట్టావరా జుట్లో అడుగున్నావు నాకు బాబాయ్ నువ్వు నక్షత్రం అంటే గుర్తొచ్చింది నేను పగల సొక్కల చూసి లెక్కలను తెలుసా ఏంటి పగల సొక్కలు చూసి లెక్కెత్తావా ఈతో లెక్కెత్తాను కూడా ఏంటి ఎగశకాలా ఏదో చేసావని ప్రతిసారి చేసేదా అనుకుంటున్నా నన్ను ఓసారైనడు అతందరూ లెక్క మా గురుగారు ఏదో కదా తెలిసిపోద్ది చూసావా మీ బోర్డు కూడా నువ్వు ఎదవపోతు అను మంచి యాక్స్‌పెక్టేషన్స్ లో ఉన్నారు మను రెడీ అంటే చెప్పు పందెం వేసుకుందాం పందెం ఆ ఆది కాస్ కే హే లెబు లెబు ఆ సొక్కలా నుజుబి తన ఆకాశంలో కదా ఆయ్ నక్షత్రాల ఈ సొక్కలా నిన్న రెండు సార్లు కూడా అర్థం చేసినా సొక్క మనం రెడీగా ఉండమన్నం చెప్పారే ఏం కాల్డై అలాగే ఏంట్రా ఆ బాటిల్ బాటిలోకి బిడ్డతో వచ్చాడు ఈసారి మనం ఒప్పుకోపోతే పాక తగ్గడతామో అయినా మనం ఒప్పుకోం కదా ఈసారి ఏ రూట్ లో వచ్చావో నీకు డ్రైవింగ్ వచ్చా వచ్చు కమిటీ అయిపోతాం ఇది ఇండియా పాకిస్తాన్ బార్డర్ నలుగురు సైనికులు సీసా ఇండియా బార్డర్ నాలుగు అగ్గి సైనికులు ఇటు ఇరు రోజులా కనపడుతున్నాను నీ కళ్ళకి నేను సైనికులు ఎక్కడ ఉంటారు బార్డర్ లో ఉంటారు మన వాళ్ళ దగ్గరికి వెళ్తే పేల్చేస్తారు కదా పేలు చేస్తారు అందుకే వాళ్ళని ఇక్కడ తీసుకొచ్చాం ఇది యుద్ధ ట్యాంకర్ సిగరెట్ ప్యాకెట్ యుద్ధ ట్యాంకర్ కొంటే ఖర్చు ఎక్కువ అవుతుంది కదా అందుకే సిగరెట్ పెట్టే యుద్ధ ట్యాంకర్ ఓ నీకు డ్రైవింగ్ వచ్చి కదా వచ్చినదా నువ్వు ఆ ట్యాంకర్ వచ్చే వచ్చేస్తాను సూపర్ డ్రైవింగ్ ట్యాంకర్ ట్రైన్ సౌండ్ వస్తుందా రాదు మా ట్యాంకర్ సౌండ్ వేసుకో సౌండ్ ఈ నలుగురు విన్నారు ఈ అన్నాడు ఊరే ఎవరో హెలికాప్టర్ వేసుకున్న అవతల నుంచి వచ్చేస్తున్నారు రాన్ ఈడన్నాడు కాదే హే విమానం వేసుకొచ్చేస్తున్నాడు రాన్ ఈడన్నాడు ఎల్లే హా ఇమానం హెలికాప్టర్ సౌండ్ వస్తది ఏంటి ర్యాకెట్ వేసుకొస్తున్నాడు రాన్ ఈడన్నాడు మీ అందరూ ఎదవల్లాగా రా రోడ్డు మీద ఎవడో విమానం హెలికాప్టర్ రాకెట్ వేసుకొస్తాడా ఎవడో బస్ వేసుకొచ్చేస్తాడా హా ఈవడానికి తెలివి నాకు మళ్ళీ అందుకే ఆడ మాత్రం మోగాల్లో ఉంది ఈ నలుగురు కలిసి దెబ్బేసుకున్నారు నువ్వు చూసిరా నువ్వు చూసిరా నువ్వు చూసిరా అని నువ్వు వేసుకురా ఎందుకురా నీలంటాడు కదా ధైర్యంగా వెనకెళ్ళి కింద పడి ఒకటే నవ్వులేడు ఎందుకు ఊరే మీరందరూ చెప్పింది కరెక్ట్ కాదురా నువ్వేమో విమానం అన్నావు నువ్వేమో హెలికాప్టర్ అన్నావు నువ్వేమో రాకెట్ అన్నావు నేనేమో బస్సు అన్నాను అయ్యేవి కరెక్ట్ కాదురా ఒక యదవేవడో ఖాళీ సిగరెట్ పెట్టి పట్టుకుని డ్రో